రాజకీయ మనుగడను కాపాడుకోవాలనుకుంటే బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్లోకి రావాలని ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులకు డిపాజిట్లు కూడా రాలేదు. గతంలో పోలిస్తే మోదీ మెజారిటీ తగ్గింది. అయోధ్య ఉన్న ఫైజాబాద్లో బీజేపీ ఓడింది. మోదీ నైతికంగా ఓడిపోయినట్టే. రాబోయే రోజులు కాంగ్రెస్వే. అందుకే పార్టీలోకి రావాలని ఆహ్వానిస్తున్నా. మీకు తగిన గౌరవం దక్కేలా చూసుకునే బాధ్యత నాది అని చెప్పారు.
తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మీకున్న గౌరవాన్ని ఇస్తారు, మీకు కావలసినటువంటి గౌరవాన్ని ఇస్తారు తప్పకుండా. ఇప్పటిదాకా మీరు మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ లేకుండా మీరు పనిచేసుకుంటూ వచ్చారు. మీ ఆత్మ గౌరవాన్ని, మీ యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకోవాలంటే కాంగ్రెస్ పార్టీలోకి రావాలని నేను ఆహ్వానిస్తున్నా. ఎందుకంటే రాబోయే రోజుల్లో బీ బీజేపీ పార్టీ ఏదైతే చెప్తా ఉందో, ఇప్పుడు మోడీ ఫ్యాక్టర్ మోడీ ఫ్యాక్టర్ అని చెప్పారు. ఎక్కడైతే రామ మందిర్ నిర్మాణం జరిగిందో అయోధ్యలోనే మోడీకి సంబంధించిన బీజేపీ నాయకులు ఓడిపోయారు. గతంలో మరి మోడీ గారు ఐదు లక్షల మెజార్టీతో గెలిస్తే ఇప్పుడు కేవలం లక్ష చిల్లర ఓట్లతో గెలిచారంటే మరి నైతికంగా మోడీ గారు ఓడిపోయినట్టే లెక్క మా దృష్టిలో మాత్రం. ఏదేమైనప్పటికీ ఇప్పుడు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఉంది తెలంగాణలో, కాబట్టి కాంగ్రెస్ పార్టీలోకి మీరు రావాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. మీ శ్రేయోభిలాషిగా మీరు వస్తారని, వస్తే మీకు ఆ గౌరవం దక్కే విధంగా నేను బాధ్యత తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు మొన్న గెలిచి చేసినటువంటి కృషికి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి, నాయకులకు అందరికీ పేరు పేరున మరి ఓటర్స్కి అందరికీ కూడా నాకు సుమారు నాలుగు లక్షల ఇరవై మూడు వేల ఓట్లు వేసినటువంటి ఓటర్ మహాశయులందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
వన్నవరంనేనా చాలా.
అందరూ ఎవరైతే రాజకీయంగా ప్రజా మరి క్షేత్రంలో ఉండాలని, ప్రజలకు అందుబాటులో ఉండాలని, ప్రజాసేవ చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వస్తే తప్పకుండా వారికి కాంగ్రెస్ పార్టీలో వారికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియదు.
హైకోర్టులో ఆల్రెడీ మీ మీద అనర్హత వేటుకు సంబంధించి ఉన్నది. భయం అనిపిస్తలేదా? అంటే ఎమ్మెల్యే పోతుంది, మళ్ళీ మీరు వేరే వాళ్ళని పిలవాలి.
నేనేమంటున్నా, ముందు రాబోయే రోజుల్లో కోర్టు నిర్ణయిస్తుంది. కోర్టుకి ఇంకా సమయం చాలా ఉంది. కోర్టులో ఏ నిర్ణయం వచ్చినా దానికి నేను కోర్టులో ఏ జవాబు చెప్పాలో సరైన సమయం జవాబు చెప్తా చెప్తాను. మీరు మాత్రం మీ రాజకీయ భవిష్యత్తు ఇప్పుడు మీ చేతుల్లో ఉంది కాబట్టి.